చిట్టు చిలకమ్మ, దీని నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. కాసుకోండి.
Flashback.
అత్తయ్య, ఈ ఛానల్ మీ పేరు మీదే ఉన్నాయి కాబట్టి అవార్డు మీకే అత్తయ్య.
అసలు ఈ ఛానల్ స్టార్ట్ చేసిందే నువ్వు కాబట్టి అవార్డు నీకేనమ్మా.
అత్తయ్య, మీరే ఈ వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేశారు కాబట్టి అవార్డు మీకే అత్తయ్య.
అయ్యో, అసలు నాకు ఈ యాక్టింగ్ నేర్పించిందే నువ్వు కాబట్టి ఈ అవార్డు నీకేనమ్మా.
ప్రతి కోడలు విజయం వెనకాల ఒక అత్తయ్య ఉంటుంది కాబట్టి అవార్డు మీకే అత్తయ్య.
అయ్యో, నువ్వు నన్ను మరీ ఇబ్బంది పెట్టేస్తున్నావు. సరేలే, నేనే తీసుకుంటా, ఇవ్వు.
ఇదేంటి ఇలా తీసేసుకున్నారు? మనం అస్సలు తగ్గకూడదు. అయ్యయ్యో, మరీ ఇబ్బంది పడితే తీసుకోకండి అత్తయ్య, నేనే ఉంచుకుంటాను, ఇవ్వండి.
నా దగ్గర నుంచే నొక్కేద్దామని చూస్తుంది. అయ్యో, నీకన్నా బాగా యాక్ట్ చేసింది నేను కాబట్టి అది నాది.
మీకన్నా ఎక్కువ వీడియోలో నేనే ఉంటాను కాబట్టి ఇది నాది.
అసలు తెలుగు నీకన్నా నేనే బాగా మాట్లాడతా కాబట్టి ఇది నాది.
ఇది నాది.
సరే, దీనికోసం మనం యుద్ధం చేద్దాం.
సరే, ఎవరు కలిస్తే వాళ్ళదే. జై వంటలక్క. ఈ ఆయుధంతో ఎలాగైనా అత్తయ్య గారిని ఓడిపించాలి. ఏ బిషా.
పదా చూసుకుందాం. జై డాక్టర్ బాబు. ఇప్పుడు చూడు మా డాక్టర్ బాబు దెబ్బ దిమ్మ తిరిగిపోవాలి.
ఛ, తప్పించుకున్నారు.
అబ్బా, మిస్ అయిపోయింది.
బం బం బోలే. ఇప్పుడు కాసుకోండి మా ఇంద్రా దెబ్బ.
ఆ తర్వాత నాకు తెలుసు శంఖం మోగెలే. ఇప్పుడు కాసుకో మా దోశల పేనం దెబ్బ. ఏం బిషా.
ఛ, ఏంట్రా ఇది?
బా, దీనికి ఎక్కడ సుడుండట్టుంది.
Twinkle twinkle little star. ఇప్పుడు ఈ చపాతీ కర్రతో మీ ముఖం పగల కొడతా. ఏ బిషా.
అవ్వాయి వండర్ what you are. నా బుర్ర కాదే, నీ చెయ్యిరుగుద్ది, కాసుకో.
అబ్బా, ఏంట్రా ఇది?
ఛ, మిస్ అయింది.
చిట్టు చిలకమ్మ, దీని నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. కాసుకోండి.
అమ్మ కొట్టిందా? ఇది తగిలితే నీకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. జై బాలయ్య.
అయ్యయ్యో, మిస్ అయిందే.
ఇదేంటి బోల్తా కొట్టింది?
వద్దు వద్దు వద్దు.
వద్దు వద్దు వద్దు.
The next day.
తప్పించుకున్నావు.
తప్పించుకుంది నేను కాదు, మీరు.